మానవుడి శరీర భాగాల్లో దేన్నైనా ప్రమాదవశాత్తు కోల్పోతే అది తిరిగి పెరగదు. పైగా అక్కడ చర్మం పూర్తిగా మూసుకుపోతుంది. అయితే వెంట్రుకలు గోర్ల మాదిరి అవి కూడా తిరిగి పెరిగితే బాగుంటుందని చాలా మంది అనుకునే ఉంటారు. కానీ మానవ శరీరం అందుకు అనుగుణంగా నిర్మితం కాలేదు. దాదాపు అన్ని జీవులకు ఇదే వర్తిస్తుంది, కొన్ని జీవులకు తప్ప. అందులో ఆక్సోలోటల్స్ అనే ఎనిమిది అంగుళాల సరీసృపం ఒకటి. దీన్ని నడిచే మెక్సిన్ ఫిష్ అని కూడా పిలుస్తారు. అవును, దాని కాళ్ళు చేతులను కోల్పోయినా తిరిగి పొందేలా శరీర నిర్మాణం తయారైందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అంతేకాదు, ఎలా పెరుగుతున్నాయోనని దాదాపు ముప్పై పరిశోధనా బృందాలు దీని మీద అధ్యయనం చేస్తున్నాయట. ఈ ప్రక్రియ మీద వారు కొన్ని ఆసక్తికరమైన విషయాలను వెల్లడించారు. ఏదైనా ప్రమాదం జరిగి దాని కాళ్ళు చేతిని కోల్పోతే పుట్టుకతో దాని శరీరంలో ఏర్పడే బ్లాస్టెమా అనే ప్రత్యేక కణజాలాలు ఆ భాగానికి చేరుకుని గాయం మాన్పించి ఇతర ఇన్ఫెక్షన్స్ రాకుండా ముందు ఆ భాగాన్ని మూసుకుపోయేలా చేస్తాయి. కొద్ది కాలానికి శరీరంలోని వివిధ కణజాలాలు మళ్లీ ఆ అవయవం పెరగడానికి కలిసి పనిచేస్తాయట.